మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
మెగాస్టార్ చిరంజీవి, చెర్రీ కలిసి చేసిన మూవీ ఆచార్య ఈ నెల 29న వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతోంది. మంగళవారం ట్రైలర్ అంటూ ఫిలిం టీమ్ ప్రోమో సందడితో ఫ్యాన్స్ లో జోష్ పెంచింది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ మోకాలి సర్జరీ తర్వాత కోలుకుంటున్నాడు. మే రెండో వారం నుంచి మళ్లీ షూటింగ్స్ తో బిజీ కాబోతున్నాడట. మే సెకండ్ వీక్ నుంచి సలార్ షూటింగ్ రీస్టార్ట్ అవుతుందట. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో క్రిష్ తీస్తున్న మూవీ హరిహర వీరమల్లు పెండింగ్ 50% షూటింగ్ ని 50 రోజుల్లో ముగించబోతోందట ఫిలిం టీం. ఇక 1000 మంది ఫైటర్స్ తో పవన్ చేసే రిస్కీ యాక్షన్ సీన్స్ తో టీం సందడి పెంచింది. బాలీవుడ్ హీరో రణ్బీర్ కపూర్ తో ఆలియా వివాహం ఈ వారమే జరగబోతోంది. ఈ శనివారం ఉదయం 4 గంటలకు పెళ్లని తెలుస్తోంది. ఆ తర్వాత సౌత్ ఆఫ్రికాలో హనీమూన్ ని ప్లాన్ చేసుకున్నారట. యంగ్ టైగర్ ఎన్టీఆర్ కి జోడీగా కనిపించబోతోంది దీపికా పడుకోన్. ప్రశాంత్ నీల్ మేకింగ్ లో ఈ కాంబినేషన్ ఓకే అయిందట. సలార్ షూటింగ్ తర్వాతే ఈ ప్రాజెక్టు పట్టాలెక్కనుంది. దుల్కర్ సల్మాన్ తో మృణాల్ ఠాకూర్ చేసిన మూవీ సీతారామం. రష్మిక మందన స్పెషల్ రోల్ వేసిన ఈ మూవీ విడుదలకు సిద్ధమైంది. ప్రెజెంట్ ఫిలిం టీమ్ లాంచ్ చేసిన గ్లింప్స్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. Natural star Nani Dasara movie shooting తో బిజీ అయ్యాడు. గోదావరి కనీలో ప్రెజెంట్ దసరా సినిమాకు సంబంధించి పాట తెరకెక్కుతోంది. నాని, కీర్తి సురేష్ ఈ షెడ్యూల్ షూటింగ్ తో బిజీ అయ్యారు. సునీల్, అనసూయ కలిసి కొత్త ప్రయోగం చేశారు.